బీసీ సంఘాలు తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బందుకు మద్దతుగా బందులో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ మిర్యాలగూడ నియోజకవర్గ బీసీ నాయకులు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆదేశాల మేరకు మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్ రావు పిలుపు మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి సుమారు 300 బైక్లతో ర్యాలీ నిర్వహించి అనంతరం బస్టాండ్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్న భీమోజు నాగార్జునచారి, జెర్రిపోతుల రాములు గౌడ్, పెద్ది శ్రీనివాస్ గౌడ్, కట్ట మల్లేష్ గౌడ్, మగ్ధూమ్, ఇలియాస్, వజ్రం, ఐల వెంకన్న, భీమ్లా నాయక్, దుర్గా ప్రసాద్, సత్యనారాయణ, ఈశ్వరచారి, పోలు నాగార్జున, రవి నాయక్, సంతోష్ రెడ్డి, ఎలుగుబెల్లి నాగరాజు, పందిరి వేణు, పట్టాభి, గంగుల భిక్షం, చిట్టిపోలు వెంకటేశ్వర్లు, బంటు నాగయ్య, ఆంజనేయులు, నాగరాజు, దుర్గయ్య, నాగరాజు, వీరా నాయక్, ప్రకాష్ నాయక్, దైద వెంకటేష్, బాల శ్రీనివాస్, ఎండి షోయబ్, అరుణ్, శ్రీనివాస్, సంతోష్ రెడ్డి, శ్రావణ్ రెడ్డి, వెంకటరామయ్య, తిరందాసు విష్ణు, కుర్రపిడత లింగరాజు, కోలా రామస్వామి, జిడియార్ జాని, మొండి కత్తి లింగయ్య, అంజన్ రాజు, నాగభూషణం, శ్రీను, సైదులు, ఎర్రసీను, అయోధ్య మరియు బీఆర్ఎస్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర బీసీజేఏసీ పిలుపు మేరకు చాలా మిర్యాలగూడలో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు కేసీఆర్, కేటీఆర్, అదేవిధంగా స్థానికంగా కూడా ఎక్స్ఎమ్మెల్యే, అదేవిధంగా తనయుడు సిద్ధార్థ గారు ఆదేశాల మేరకు ఇంకా ఇక్కడ ఉన్న మా బీసీ నాయకులు మా నాగార్జున ఆధ్వర్యంలో, మా శివాజీ ఆధ్వర్యంలో, అదేవిధంగా అందరూ పేరు పేరున మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చాలా బ్రహ్మాండంగా, ఎందుకంటే ఒక మామూలుగా లేదు ఈరోజు మిర్యాలగూడెం ఇలా పెద్ద ఎత్తున భారీగా ఒక 200-300 మంది బండ్లతోటి ఒక 600, 700, 1000 మందితోటి పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం, వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా మేము ఉన్నాం తమ్ముడా అని మా బీసీలకి మంచిగా చేదోడు బాదోడుగా గుండెదాని చెప్పిన మా నాగార్జున గారికి, మా శివన్న గారికి, అదేవిధంగా మా మైనార్టీ సంఘ నాయకులకి, మా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఓన్లీ స్టార్ట్ మాత్రమే, ప్రారంభం మాత్రమే, ఆరంభం కాదు. ముందుంది ముసల పండగ. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేసినామో అదే విధంగా తెలంగాణ బిడ్డలం కాబట్టి అదే విధంగా చేస్తాం. ఏం తమాషాలు ఆడుతుర్రా? ఇలా ఎల్లయ్య, పుల్లయ్య, మల్లయ్య, కాంగ్రెస్ ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, బీజేపీ ఆయన, ఇట్లా అన్ని పార్టీలు, టీఆర్ఎస్ కూడా అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. మరి దొంగ ఎవడు ఇలా మీ పిచ్చోళ్ళమా మేమేమన్నా? ఇలా 14 ఏళ్ళ రాజకీయ బీసీ ఉద్యమంలో ఉన్నాం. మాకు తెలుసు ఎవరెవరు ఏం చేస్తుర్రో, ఎవరెవరు మాయ చేస్తుర్రో, ఎవరైతే మా మొత్తం తెలుసు మాకు. రాబోయే రోజులలో పార్లమెంటులో రాష్ట్రపతి ఆమోదించి మేమెంతో మాకంతా వాటా చేయకపోతే మాత్రం, తొమ్మిదో చోట్ల చేర్చిపోతే మాత్రం పెద్ద ఎత్తు ఉద్యమం చేస్తాం. ఈ రాష్ట్రం అగ్నిగుండంగా మారుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పేసి మోసపూరిత ఎన్నికల వాగ్దానం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి మోసపూరితటువంటి వాగ్దానాలతో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైనటువంటి సర్పంచ్ అయితేంది, ఎంపీటీసీలు అయితేంది, మరి జడ్పీటీసీలు అయితేంది, మున్సిపల్ కౌన్సిలర్లు అయితేంది, స్థానిక సంస్థల ఎన్నికలు జరపకుండా 2 సంవత్సరాలు అవుతుంది. స్థానికంగా అభివృద్ధి కుంటిపడుతున్నా కానీ ఆ కేంద్ర ప్రభుత్వ బీజేపీ, రాష్ట్ర ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ మరి నిమ్మకు నూరెత్తినట్టు దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా వ్యవహరిస్తూ కళ్ళబొల్లి మాట చెప్తూ కాలం వెలుపుతా ఉంది. దానికి నిరసనగా ఈరోజు రాష్ట్రంలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్కు మిర్యాలగూడ నియోజకవర్గ సంబంధించి మరి భాస్కర్ గారి నేతృత్వంలో, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నేతృత్వంలో మరి వారి పిలుపు మేరకు మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జై తెలంగాణ,
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 420 ముఖ్యమంత్రి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి 420 హామీలు ప్రజలకు ఇచ్చి దొడ్డిదారిన అధికారం చేపట్టినట్టు రేవంత్ రెడ్డి 42% ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్లో నీకు చిత్తశుద్ధి లేదు, దాంట్లో ప్రయత్న లోపాలు చాలా ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ బీజేపీ కూడా మద్దతు ఇస్తా ఉంది జేఏసీ బంద్కి. మరి మీరెందుకే మద్దతు ఇవ్వడం? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉంది, బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది. మీరు ఇద్దరు కలిసి మా 42% మా బీసీలకు మాకు ఇవ్వండి, అది సరిపోతుంది. మీరెందుకు ధర్నాలో పాల్గొంటున్నారని కూడా బీసీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే మాదిరిగా 42% చట్టం ఏ విధంగా కావాలో మీకు తెలుసు, ఆ విధంగా చట్టాన్ని తీసుకెళ్లి మాకు కల్పించండి. నీకు ఈ దేశంలో అత్యంత పార్లమెంటు వ్యవస్థనే పెద్ద గొప్పది, రాజ్యాంగ వ్యవస్థను. మరి పార్లమెంటులో మీరు బిల్లు పాస్ చేయించే ప్రయత్నం చేసి ఆ విధంగా మాకు 42% అనేది మాకు బోనస్ ఇవ్వాలి అని కోట్ల పేరు మీద చేసి జాప్యం చేసుకుంటూ దొంగదారిన పోతూ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా 4 ఏళ్ళు స్థానిక ఎన్నికల రిజర్వేషన్ ఆపిన పరిస్థితిని మనం గమనించాలి. వీళ్లకు స్థానిక ఎన్నికల మీద, సర్పంచ్ల మీద, చిన్న బీసీ కులాలు నిలబడేటువంటి స్థానిక ఎన్నికల్లో వీళ్లకు చిత్తశుద్ధి లేదు. ఏనాడు కూడా ప్రభుత్వం గద్దెకొచ్చినాక ఈ రిజర్వేషన్ తొక్కుతూ ఈ అణగారిన కులాలు నిలబడే పరిస్థితి లేకుండా చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కావున ఈ రాష్ట్రంలో పరిపాలించే మీకు నైతిక హక్కు లేదు. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు రిజర్వేషన్ మీరు ప్రవేశపెడతారు, మళ్ళీ మీ కాస్టే మీ సామాజిక వర్గమే కోర్టు ద్వారా పోతుంది, మీరెట్లే లాయర్లుగా ఉండి వాదిస్తూ ఉంటారు. ఇదెక్కడ న్యాయం అంటా ఉన్నాం. కావున ఈ రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా దిగిపో, బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించు. మా బీసీ రిజర్వేషన్ ఎట్లా సాధించుకోవాలో మాకు తెలుసు. కావున ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీలో ఉన్న గవర్నమెంట్ తక్షణమే దిగిపోవాలి. 42% రిజర్వేషన్ సాధించడానికే ఈ ఎక్కువ ఎన్నికలు పెట్టాలని ఈ రోజున ఈ నియోజకవర్గంలో మరి కేటీఆర్ గారు మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వారి పిలుపు మేరకి వారి ఆదేశానుసారం మా మిర్యాలగూడ నియోజక ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారి నేతృత్వంలో నియోజకవర్గ స్థాయిలో పెద్ద మొత్తంలో మరి బీసీ బంధుగా నిరసన తెలియజేసి మద్దతు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఇంతటితో ఆగదు. పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా చేస్తానికి కార్యకర్తలుగా మేము సిద్ధంగా ఉన్నామని దయచేసి ఇక్కడ ఉన్న లోకల్ కాంగ్రెస్ పార్టీ కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీలలో మాకు గెలవండి, బీసీ జేఏసీ గెలవండి, పనిచేయండి. అంతేగాని ఇవాళ బీసీ బంద్గా ప్రకటించిన రెండు జాతీయ పార్టీలు ఇంతవరకు రోడ్డు మీదకి రాలేదు. 12 అవుతా ఉంది. ఇదంతా అబద్ధం. వాళ్ళ కుట్ర ఈ రోజు కూడా తెలుస్తా ఉన్నది. వాళ్ళ ఏదో కుట్రతోని ఇతర పార్టీలు చేసినాక మేమేదో చేసి కాపీ కొట్టాలి, నీ కాపీ నడవదు, నీదంతా అబద్ధం. ఈ నియోజకవర్గంలో రెండు జాతీయ పార్టీలు కూడా ఈ రోజు బంద్కు పాక్షికంగా పాల్గొని మేము కూడా ఉన్నా అనిపించుకుంది. కానీ చిత్తశుద్ధితో పని చేయదు. చిత్తశుద్ధితో ఈ నియోజకవర్గంలో పనిచేసింది బీఆర్ఎస్ పార్టీ తప్ప మరొక పార్టీ ఏ పార్టీ కాదని సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు తెలంగాణ బీసీ జేఏసీ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో తెలంగాణ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. బీసీ జేఏసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపుకి మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మా మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జి భాస్కర్రావు గారి యొక్క సూచనల మేరకు ఈరోజు మన మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి బీసీ బంద్లో ఉన్నాం. ఈ యొక్క బీసీ బంద్లో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మొత్తం కూడా బంద్లో పాల్గొని వారు కూడా జనాలు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే అని అన్ని వర్గాల ప్రజలు కూడా ముక్తకంఠంతో కోరడం జరుగుతూ ఉంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, అదే రకంగా బీజేపీ వాళ్ళకి చెప్తా ఉన్నాం, మా యొక్క బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూనే ఉన్నది, అది చట్టం తీసుకొని రావాలి, ఇది ఇక్కడ జరిగేది కాదు, అది ఢిల్లీలో కొట్లాడాలి, ఢిల్లీలో కొట్లాడాలని ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిన పెడుతూ మరి బీసీని మోసం చేయాలి, ఏదో ఒక మోసం చేయాలనే ఉద్దేశంతో ఇస్తున్నామని చెప్తూ మోసం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ జీవోలు పాస్ చేసుకొని మరి ఎన్నికల నోటిఫికేషన్ ముందుకు పోవడం, మరి వాళ్లే మళ్ళీ కోర్టులో వేపించడం మన అందరం చూస్తూ ఉన్నాం. మరి ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఇవ్వాల్సినటువంటి బీజేపీ పార్టీ, ఈ రెండు కూడా బంద్లో పాల్గొని ఇందాక మా మిత్రుడు అన్నప్పుడు దొంగే దొంగ అన్నట్టుగా ఉన్నది. మరి రెండు పార్టీలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నా కూడా వాళ్ళు కూడా బంద్లో పాల్గొని ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని, బీసీ రిజర్వేషన్ని నవ్వులపాలు చేస్తూ ఉన్నారు. మరి ఇది ఖండించాల్సిన విషయం ఎంతైనా ఉంది. మరి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే వరకు మా యొక్క బీసీల యొక్క ఉద్యమం ఆగదు, ఈ యొక్క పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. మీరు ఈ రకంగా చేస్తే మరి కాంగ్రెస్ బీజేపీ పార్టీని గ్రామాలకు రాకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై.